హాయ్ అండి, welcome back to my channel nry family vlogs. ఈరోజు మా దగ్గర బోనాల పండగ అండి. బోనాల పండగ రోజు బోనం రెడీ చేస్తున్నామండి. ఈ బోనాన్ని నేను ఫస్ట్ టైం రెడీ చేస్తున్నానండి. భయం భయంతో రెడీ చేస్తున్నా, ఎలా వస్తుందో అని. కానీ లాస్ట్కి అంత మంచిగా కాకుండా మంచిగానే వచ్చిందండి బోనం రెడీ చేసుడు. మేము బోనాన్ని కుండలో కాకుండా బిందెలో చేస్తున్నామండి. ఈ బిందెను మంచిగా తోమి పెట్టుకున్నామండి. బోనానికి అవసరం వచ్చేటివన్నీ ఒక దగ్గర పెట్టుకున్నామండి. అన్ని ఒక దగ్గర పెట్టుకున్న తర్వాత నేను కూడా కూర్చొని ఒక ఇస్తరాకు తీసుకున్నాను. ఆ ఇస్తరాకు పైన బిందె పెట్టి ఆ బిందె మొత్తం నూనె రాసానండి. రాసిన తర్వాత పసుపు మొత్తం జీలకరిచ్చాను. బోనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇస్తరాకు వేయాలండి. ఇస్తరాకు వేసి బోనం చేయాలి. పసుపు మొత్తం జీలకరించిన తర్వాత నేను ఒక దూది స్టిక్ తీసుకున్నానండి. ఆ దూది స్టిక్ సహాయంతో అమ్మవారి ఫేస్ దించానండి. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. ఇలా దించిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి ఫేస్ మొత్తం దించిన తర్వాత దూది స్టిక్ తోని చేసాం కదా, అక్కడ ముందు ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసిన తర్వాత కుంకుమతోని వీడియోలో చూపించిన విధంగా చేయాలి. మొత్తం కుంకుమతోనే చేశానండి. మా పిల్లలు కూడా నా పక్కకే కూర్చొని ఏం చేస్తుంది, ఎలా చేస్తుందని చూస్తున్నారండి. అమ్మవారి ఫేస్ దించానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత చుట్టూ కుంకుమతోని బొట్లు పెట్టానండి. అమ్మవారి ఫేస్ దించిన తర్వాత చుట్లు బొట్టు పెట్టాను చూడండి. బోనం రెడీ అయ్యిందండి. బోనం రెడీ అయిన తర్వాత అమ్మవారికి ప్రసాదంగా బెల్లం అన్నం చేసామండి. అలాగే నూనె పోలేలు లేదా బెల్లం పోలేలు 5 వేసామండి. వేసిన తర్వాత బోనానికి పువ్వులు కడుతుందండి మా అత్తమ్మ.
బోనానికి పువ్వులు కట్టిన తర్వాత వేప కొమ్మలు పెట్టిందండి బోనంలో. బోనం పైన ఇంకో చిన్నది ఉంటది కదా, దాన్ని కూడా రెడీ చేశానండి. ఈ చిన్న దానికి కూడా ముందు ఆయిల్ పెట్టి తర్వాత పసుపు మొత్తం చేయితో జీలకరించాను. తర్వాత కుంకుమతో బొట్లు పెట్టానండి. బొట్లు పెట్టిన తర్వాత దానికి పువ్వులు కట్టింది. కట్టిన తర్వాత బోనం పైన పెట్టిందండి. ఇప్పుడు సాక చెంబు తయారు చేస్తున్నానండి. సాక చెంబును ఎలా తయారు చేయాలంటే ఒక చెంబులో నిండా నీళ్లు తీసుకోవాలి. నిండా నీళ్లు తీసుకున్న తర్వాత చేతిలోకి కొంచెం పసుపు తీసుకోవాలి. అందులో కొన్ని నీళ్లు పోసుకొని మంచిగా తడిపి చెంబు చుట్టూ రాయాలండి. రాసిన తర్వాత పసుపుతోని 3 బొట్లు, కుంకుమతోని 2 బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ నీళ్ళలో కొన్ని వేప కొమ్మలు వేయాలి. అంతేనండి, సాక చెంబు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీపంతలను రెడీ చేసుకోవాలండి. దీపంతలను ఎలా రెడీ చేసుకోవాలి అంటే చేతిలోకి కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని తడిపి దీపంతలకు కింది వైపు మొత్తం రాయాలి. 2 దీపంతలు ఉంటాయండి, రెండిటికి రాయాలి. రాసిన తర్వాత పక్కల పొంటి పసుపు కుంకుమతోని బొట్లు పెట్టాలి. దీపంతలు రెడీ అయిపోయాయండి. బోనం బిందె పైన ఇంకోటి చిన్నది పెట్టాం కదండి, అందులో పచ్చి పులుసు పోయాలి. అందులోనే పెరుగు వేయాలి. పెరుగు వేసి దానిపైన వేప కొమ్మలు పెట్టాలి. దానిపైన దీపంతలు పెట్టాలి. దీపంతలు పెట్టి అందులో నూనె పోసి పువ్వొత్తి చేయాలి. చేసి దీపం ముట్టియాలండి. బోనం రెడీ అయిపోయిందండి. ఈ బోనాన్ని మేము దేవుడి రూమ్ ముందు పెట్టాము. బోనం పెట్టే ముందు ఇస్తరాకు పెట్టి అందులో కొన్ని బియ్యం పోసి దానిపైన బోనం పెట్టాలండి. మేము కూడా అందరం రెడీ అయ్యామండి. ఇక బోనం ఎత్తుకొని గుడి దగ్గరికి వెళ్ళాలండి. మా అక్క ఎత్తుకుంది బోనము, నేను సాక చెంబు, కొబ్బరికాయ అవన్నీ ఉంటాయి కదా, అవి బేషన్ నేను పట్టుకున్నాను. మా అత్తమ్మ పిల్లలను తోలుకొని వస్తుంది. కిందికి పోయిన తర్వాత అందరికి సాక పెడుతుంది. సాక పెట్టిన తర్వాత అందరం గుడి దగ్గరికి వెళ్తున్నామండి. గుడి దగ్గరికి వెళ్ళామండి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఈ గుడిలో ఇద్దరు అమ్మవార్లు ఉంటారండి. ప్రదక్షిణాలు చేసుడు అయిపోయిందండి. ఇప్పుడు బోనం దించుతున్నాము. బోనం దించి అమ్మవారికి నైవేద్యం పెడతామండి. ఈ గుడి పక్కకి ఉంటుందండి మా ఇల్లు. ఈ గుడిలో ఇద్దరు అమ్మవార్లు ఉంటారని చెప్పాను కదా, ఒక అమ్మవారు ఈమెనేనండి. ఈ అమ్మవారికి పైన కప్పు ఉండదండి. ఈ అమ్మవారికి బోనాల పండగప్పుడు పందిరేస్తారండి. ఎక్కడ చూసినా సరే అమ్మవార్లకి పైన కప్పు ఉంటుంది, కానీ ఈ అమ్మవారికి ఉండదు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఇదేనండి. ఈ అమ్మవారి పేరు పోచమ్మ తల్లి. ఇంకో అమ్మవారికి గుడి ఉంటుందండి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాము. అమ్మవారిని మంచిగా అలంకరించారండి. ఈ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ అమ్మవారి పేరు కూడా పోచమ్మ తల్లేనండి. ఇద్దరు పోచమ్మ తల్లులు ఒకటే గుడిలో ఉంటారు. బోనంలో ఉన్న నైవేద్యం ఇద్దరు అమ్మవార్లకి పెట్టామండి. తర్వాత కొబ్బరికాయ కొట్టి సాక పెట్టి కొద్దిసేపు కూర్చొని వచ్చామండి ఇంటికి. గుడిలో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఒక వీడియో తీసుకున్నామండి. గుడి నుండి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సాక పెడుతుంది మా అత్తమ్మ. ఇంటి నుండి గుడికి వెళ్ళేటప్పుడు, గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు రెండు సార్లు సాక పెట్టింది. గుడి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఒకసారి వస్తాయి బోనాలు. ఒక అతనికి అమ్మవారు వస్తుందండి, మేమేమో శిగం వస్తుంది అని అంటాము. మస్తు బోనాలు ఒకటేసారి వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. బాగానే బోనాలు ఉన్నాయండి. ఒకళ్ళెనకొకళ్ళు మంచిగా నడుచుకుంటూ పోతున్నారు. మా ఇల్లు గుడి పక్కకే ఉంటుంది కాబట్టి చాలా మంచిగా కనిపిస్తుందండి. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా అనిపించింది బోనాల పండుగ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.